మా వరంగల్ జిల్లా పేరు మీద నేను పాట పాడుతున్నా. నేను చాలా పాటలు పాడి యూట్యూబ్లో పెడితే నన్ను ఎందుకు తీసుకుంటలేరో, సబ్స్క్రైబ్ ఎందుకు చేస్తలేరో, మీరు ఏదైంది నాకు చెప్పండి తప్పకుండా. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు వారు గల్లు చూడు, నాడు కాకతీయులేలి నట్టి జిల్ల చూడు నా కిల్ల చూడు. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు వారు గల్లు చూడు, నాడు కాకతీయులేలి నట్టి జిల్ల చూడు మా కిల్ల చూడు. కాకతీయులు కన్నా బిడ్డ రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మల్లాల చూడు, విజయదోరణాలింతలు చూడు, విజయదోరణాలింతలు చూడు, విజయదోరణాలింతలు చూడు. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు వారు గల్లు చూడు, నాడు కాకతీయులేలి నట్టి జిల్ల చూడు మా కిల్ల చూడు. ఐలోని మల్లన్నను చూడు, మేడారం సమ్మక్కను చూడు, సిగాలుగ శివ సత్తుల చూడు, సింధులేశ జన సైన్యము చూడు, సింధులేశ జన సైన్యము చూడు. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు వారు గల్లు చూడు, నాడు కాకతీయులేలి నట్టి జిల్ల చూడు మా కిల్ల చూడు. బయ్యారం బచ్చన్నపేట సేరాల మద్దూరు బాట రజాకార్లను తరిమి కొట్టిన వీరభైరను పల్లెను చూడు, వీరభైరను పల్లెను చూడు. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు వారు గల్లు చూడు, నాడు కాకతీయులేలి నట్టి జిల్ల చూడు మా కిల్ల చూడు, జిల్ల చూడు మా కిల్ల చూడు, జిల్ల చూడు మా కిల్ల చూడు. నమస్తే, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సేవ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎందుకో నన్ను వెనుక పడేసిర్రు.